బాబు, నేను తాగానంటేనే వీడి హడల్. వీడికి బెంబేలెత్తించడానికే ఇట్లా చేశాను. తాగుబోతుని ముద్ర వేసిన నేను కాదు బాబు తాగుబోతుని, వీడు. రై తీరా.
తీసాను తీసాను తీసాను. ఇన్స్పెక్టర్ గారు, ఇది నేను తాగడానికి కాదు, ఎవరో ఒక బాలింతరాలు తెచ్చిపెట్టమంటాను. ఈ ఊళ్ళో ఉన్న ఒకే ఒక పెద్ద మనిషి నేనే కదా, మరి అందరు మంచి చెట్లు నేనే చూడాలి కదా, అందుకని. తోక, మనం ఇంకా చాలా పనులు చూడాలి కదా, పదా.
బాబు,
నా మీద గౌరవంతో నువ్వు తాగుడు మానేసినందుకు నాకు చాలా గర్వంగా ఉంది.
బాబు, పడవకి చుక్కాన్లా నా బ్రతుకి మళ్ళీ ఒక దారి చూపించారు. మీకు ఇచ్చిన మాట తప్పుతానా? ఛీ, మళ్ళీ తాగుతానా?
Good, very good. సరే, రేపే బయలుదేరి దావుర్లంకి వెళ్ళి పని ప్రారంభించు.
అలాగే బాబు.
బాబుగారు, బాబుగారు, మీరు ఊరు వెళ్ళిపోతున్నారా?
అవునే, దావుర్లంక అట్టకట్ట పని మనకే వచ్చింది.
మీరు వెళ్ళిపోతే నాకేం తోస్తుంది?
నేను వెళ్ళేది పక్కూరికే గాని పైలోకానికి కాదే.
బాబుగారు, నన్ను తీసుకెళ్ళండి.
నిన్న
మీ కూడా వండి పెడతా, మీకు తోడుగా ఉంటా.
సరే సరే, మన ఊరు నోరే మంచిది కాదు. నువ్వు నా వెంట వస్తే నిన్ను లేపుకుపోయానని కోడే గుస్తుంది.
ఊరేమనుకుంటే మనకే బాబు, మనలో ఏ తప్పు లేదు.
చూడు, అసలు వాళ్ళు అలా మాట్లాడుకోవటానికి మనం ఎందుకు అవకాశం ఇవ్వాలి?
అది కాదు బాబు.
ఇదిగో, నువ్వు ఇలాగే ముందు పట్టు పెట్టావంటే నన్ను అక్కడికి వెళ్ళి తిరిగి రానే రాను.
అత్తరికి ఆ పని మాత్రం చేయదు. సరే, నేను రానులే, మీరు వెళ్ళి తొందరగా వచ్చేయండి.
నువ్వెన్నన్నా చెప్పు గురు, మన ఊరంటే మన ఊరే. దీన్ని విడిచిపెట్టి వెళ్ళాలంటే ఏడుపు వచ్చేస్తుంది.
అవును గురు, నాకు దుఃఖం వస్తుంది. నీకెట్ట ఉంది గురు?
నాకు చాలా బాధగానే ఉందిరా. కాకపోతే రాధ, నేను వెళ్ళిపోతున్నాను. అంతేకాదు, నా మీద నీకున్న ద్వేషాగ్ని కూడా నేనే మూసుకుపోతున్నాను. ఇక నువ్వు ఏ దిగులు లేకుండా ప్రశాంతంగా ఉండొచ్చు.
లాంచీ బయలుదేరిపోతుంది, రా గురు.
వచ్చే గురు, వచ్చే.
ఎరా జగ్గు, మన పడవలన్నీ ఈ రాత్రికే పట్టణం చేరతాయి కదా?
చిత్తమయ్య గారు.
ఒరేయ్, ఈ మధ్య పోలీసు వాళ్ళలో చురుకుపాలు ఎక్కువైంది. అనుమానం తగిలిందంటే పొట్టకోసి మరీ సోదా చేస్తున్నారు. ఈ గడ్డి కింద తాటాకుల కింద విదేశీ సరుకుందన్న విషయం వాసన పట్టారు అంటే మన చేత గడ్డి తినిపిస్తా, జాగ్రత్త.
మనల్ని అట్టుకోవటం ఆ మూడో కంటి వాడి వల్ల కూడా కాదండి.
అలా నీటి పాతులా తలగరేసి గప్పాలు కొడితే లాభం లేదు. మూడో కంటివాడు ఒంటి కంటివాడు కనిపెట్టలేడని విర్రవీగితే ఓ మంచి ముహూర్తాన మన నాటకాలన్నీ వీధిన పడతాయి.
అయ్యగారు, రాధమ్మ వస్తుంది.
ఏమిటి రాధమ్మా, స్కూల్ నుంచే వస్తున్నావా?
అవును.
అదే ఆ అందమైన ముఖంలో అలసట కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది. పిల్లలకు చదువులు చెప్పి రోగులకు మందులు ఇచ్చే నిన్ను చూస్తుంటే మహాముచ్చటేస్తుంది నాకు. అన్నట్టు ఈ శుభవార్త విన్నావా?
ఏమిటి
ఊరంతటికీ పేరు పొందిన ఆ పాపిష్టి మధు పీడ విరగడైపోయింది. మూటా ముల్లే సర్దుకుని జెండా ఎత్తేశాడు. ఇక మీదట మనం హాయిగా ఉండొచ్చు.
ఏమిటి మీరనేది?
అదే వాడు వెళ్ళిపోయాడు కదా, ఇక నువ్వు నేను ఊళ్ళో వాళ్ళందరూ పిల్లా మేక మా తోక అందరూ హాయిగా ఉండొచ్చు, నిశ్చింతగా నిద్రపోవచ్చు.
ఎవరి మాట ఎలాగున్నా మీరు మాత్రం నిశ్చింతగానూ ఆనందంగానూ ఉండొచ్చు.
ఇదిగో పంతులమ్మ, నన్ను పరాయి వాడిని చేస్తే నా మనసు గొల్లుమని ఏడుస్తుంది. అసలు నా ఉద్దేశం మన ఇద్దరం కలిసి అది స్కూల్ అభివృద్ధి చేస్తే బాగుంటుందని.
చూడండి, నా గురించి నా స్కూల్ గురించి మీలాంటి పెద్దలు దిగులు పడనక్కర్లేదు.
పెద్దలు పెన్నులను విడదీకు, మన ఇద్దరి మధ్య తేడా లేదు. ఏమంటావు?
లేకే ఉంది, మనిషికి పశువుకి ఉన్నంత తేడా ఉంది.
బాబు గారు మిమ్మల్ని పశువు అనేసింది
ప్రేమతో అందరా
కాదనుకుంటానండి, కోపంతో అన్నట్టుగా ఉందండి.
తోక. నా ప్రేమకి ఆవిడ కోపం నటిస్తుంది, ఆవిడ కోపానికి నేను ప్రేమ చూపిస్తాను. ప్రేమ కేసులన్నీ మొదట్లో ఇలాగే ఉంటారా?
అలాగండి, నాకు తెలవదండి.
నాకు ఇప్పుడే అర్థమైంది. అదా.